ఒక బలమైన ఎదురుదాడి చేసేందుకు కూటమి ప్రభుత్వం లేదంటే తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతుందా? దీనికి సంబంధించి తాజాగా కొన్ని సంకేతాలు ఇచ్చారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. ఆయన ఒకప్పుడు 1995లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో, ఎలాంటి సీఎంగా అప్పుడు ముద్ర వేసుకున్నారో, మళ్ళీ ఇప్పుడు 2025లో కూడా 95 నాటి సీఎంని చూడబోతున్నాము అంటూ ఆయన ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే వాస్తవానికి అప్పట్లో ఆయన వయసు 45 ఏళ్ళు, చాలా దూకుడుగా ఉండేవారు. ఆకస్మిక తనిఖీలు చేయడం, పాలనకు సంబంధించి అధికారులను పరుగులు పెట్టించడం ఇవన్నీ ఉండేవి. అయితే ఇప్పుడు అది అంటే ఆయన వయసు మీద పడినా అప్పటికి ఇప్పటికీ దాదాపు సగానికి పైగా వయసు తేడా వచ్చినా సరే నేను ఇంకా యంగే అంటున్నారు. ప్రధానంగా ఏపీ ప్రభుత్వం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యుత్తును కొనుగోలు చేసిన నేపథ్యంలో అందులో ముడుపులు వైసీపీకి భారీగాను, వైసీపీ పెద్దలకు కూడా భారీగా ముట్టాయి అనేది మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆరోపణ. దీనికి సంబంధించి సెక్కీకి సంబంధించి పూర్తి రికార్డు ఇంకా రాలేదట. ఆ రికార్డు వస్తే గనక చర్యలు తీసుకుంటారు. ఒక భారీ యాక్షన్ ప్లాన్కి అయితే సిద్ధమవుతోంది 2025లో టీడీపీ ప్రభుత్వం, Chandrababu నాయుడు గారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే పాలనను గాడిలో పెట్టడానికి మళ్ళీ 95 నాటి సీఎంగా అవతారం ఎత్తుతున్నాను, అలా మారుతున్నాను అంటూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కాకపోతే అప్పటికి ఇప్పటికీ అంటే బాబు గారు ఎప్పుడు చెప్పేది అవినీతికి వ్యతిరేకంగా రాజీ లేని పోరాటం చేస్తాము అనేది. అలాగే అనేక సంస్కరణలు కూడా 1995లో అప్పుడు బాబు గారు తీసుకొచ్చారని చెప్తూ ఉంటారు. యంగ్ అండ్ డైనమిక్ సీఎంగా అప్పుడు పేరు తెచ్చుకున్నారు ఆయన. మళ్ళీ ఇప్పుడు అలాంటి సీఎం అవుతాను ప్రజల కోసం అనేది. కాకపోతే అంత చేసిన 2004లో ఆయన ఓటమి పాలయ్యారు. దాంతో బాబు గారు వర్కింగ్ స్టైల్ మొత్తం మార్చేసుకున్నారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ 2025లో మళ్ళీ అప్పుడు 95 నాటి సీఎం అని చూడబోతున్నారు అంటూ చెప్పడం, సూపర్ 6 హామీల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు. కాకపోతే ఎన్నికలు మళ్ళీ 2029 ఎన్నికలు ఎదుర్కోవాలంటే హామీలన్నీ నెరవేర్చి వెళ్తారా, లేదంటే ఏ ఒక్క హామీ అమలు చేయకుండా వెళ్తారా అనేది. ఒకవేళ అదే కనుక జరిగితే Jagan మాత్రం ఛాన్స్ ఇచ్చేందుకు బాబు గారు అయితే సిద్ధంగా లేరు కాబట్టి ఖచ్చితంగా అవన్నీ అమలు చేయడమో దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వడం ప్రజలకి ఏదో ఒకటి చేయాలి. ఏది ఏమైనా ఇప్పుడు మళ్ళీ ఒక 2025లో మాత్రం ఒక అతిపెద్ద వ్యూహాత్మక ఎత్తుగడతేనే ముందుకు వెళ్తున్నారు. ఒక భారీ యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధం చేసుకున్నారు అనేది బాబు మాటలు బట్టి అర్థమవుతుంది అనేది విశ్లేషకుల అభిప్రాయం.